హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి మంగళగిరి పట్టులో కాసిన శారీస్ ఉన్నాయండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే చెప్పండి, వాట్సాప్ చేయండి. ఎందుకు అంటే ఇవి రెండు సార్లు వీడియో చేసిన వాటిలో కొన్ని కొన్ని ఉన్నాయి. అది కాక మేము రిప్లై ఇవ్వడం కూడా నేను ఊరెళ్ళాను కదా, కరెక్ట్గా ఇవ్వలేకపోయాను. కనుక మీకు ఇవన్నీ కూడా చూడండి. శారీ చూసారు ఎలా ఉందో, అద్దరిపోతుంది కదా. ఈ చీర కూడా అడిగారండి, మేము ఉందా లేదో మాకు కన్ఫ్యూజ్ అయ్యి నేను చెప్పలేకపోయాను. ఓకేనా? ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుందండి. ఇదిగోండి ఇలా. ఓకే, అమ్మాయి బొమ్మ, మొత్తం డిజిటల్ డిజైన్ వస్తుంది. ఓకేనా?
అక్క, అన్నీ పెట్టేసే లోపల వెళ్తుంది అక్క.
శారీ మొత్తం కూడా అవి బోరెన్లాకి వేసేసావా?
ఏవి?
అవి తెచ్చి ఇక్కడ పెట్టేసేసి రాధిక. శారీ మొత్తం కూడా ఇలాగే ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది.
ఏంది? పార్సిల్.
పార్సల్. ఓకే, శారీలో బార్డర్ వచ్చేసరికి చిన్న బార్డర్ ఇలా వస్తుందండి. బాగున్నాయండి శారీస్, కొంచెమే ఉన్నాయి, ఇంకా రీస్టాక్ అవ్వదండి ఇది. ఎందుకు అంటే మనం అక్కడున్న కంపెనీలో ఉన్న ఆల్మోస్ట్ తీసేసుకున్నాం. ఇవి ఎప్పుడు పడితే అప్పుడు వచ్చాయి కాదండి. వాళ్ళు ఎందుకు ఇస్తారు అంటే మనకి కూడా. ఇది బ్లౌజ్. ఓకే, ఇది 1999 పెట్టిన దాంట్లోదండి ఇది యాక్చువల్గా.
చిన్నగా చిన్నగా.
అవేనా ఉంది? ఇదండి, ఇది బ్లౌజు. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా. బాగుందండి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది, బాగుంది. ఓకేనా? ఇది వచ్చేసరికి మనకి ఇది పోయినసారి 2000 అదే 1999 పెట్టినాయండి. ఇవి ఇందులో కలిసిపోయినాయండి. 1999 పెట్టినాయి, 1600 అదే 1699 పెట్టినాయి, అన్నీ కలిసిపోయినాయి. కనుక నేనేం చేస్తున్నాను అంటే ఇప్పుడు డివైడ్ చేయడానికి అది తెలియట్లేదండి మాకు కూడా. కనుక ఇది వచ్చేసరికి 1850 రూపాయలు పెడతానండి. ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేసేస్తాను. ఓకేనా?
వెళ్తుంది.
1850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎందుకంటే ఒక 100 రూపీస్ మాత్రమే ఎక్స్ట్రా చెప్పాను. ఏవి ఎంతో అనేది నాకు కూడా ఐడియా రావట్లేదు. ఇవి మిక్స్లో వచ్చాయి, అదిగాక ఏటికి ఏమున్నాయో అర్థం కావట్లేదు. ఇది 1850 రూపాయలండి. ఓకేనా? తీసే ఫ్యాన్ లేకపోతే అసలు ఉండలేకపోతుంది. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా శారీ, మంచి లక్స్ గ్రీను. అయితే మనకి చిలక పచ్చలా కనపడుతుంది కదండి, కాదండి, ఇది లైట్ లక్స్, అదే thick Lux green, thick green, bottle green. ఇది మీకు ఫోన్లో కనపడే గ్రీన్ కన్నా కూడా లైట్ గ్రీన్ వస్తుంది. ఫోన్లో కనపడే గ్రీన్ కాదండి, మళ్ళీ చెప్తున్నాను, లైట్ లక్స్ గ్రీన్. బాగుంది శారీ. అంటే రంగు తెల్లటోళ్ళకైనా బాగుంటుంది, కొంచెం రంగు తక్కువైన వాళ్ళకైనా కూడా మస్తు ఉంటుంది ఈ శారీ. నిజం చెప్తున్నాను, నీట్గా ఉంది, డిజైన్ కూడా క్లారిటీగా ఉంది. ఓకేనా? ఇది కూడా 1850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే. క్లారిటీ రాలేదు ఇక్కడ.
దీనికి ఉందండి.
అది. ఇది మొత్తం కూడా లోటస్ డిజైను. అయితే మనకి ఇలా ప్రింట్ వచ్చింది కదండి, ఇది ఆల్మోస్ట్ ఎక్కువే వచ్చిందండి. ఎక్కువ అంటే షిబోరి లాగే వచ్చేసిందండి మొత్తం కూడా. ఇది మరక అంటుకుంది అన్నట్టుగా ఉండదు, షిబోరి లాగా ఉంటుంది. మీరు చూసుకోండి, అక్కడ ఉంది కదా అలా. ఇది ఇట్లా వస్తేనే ఇది షిబోరి అని అంటారు కదా, అలా అనుకొని కావాలనుకుంటే తీసుకోండి. ఇలా అక్కడక్కడ మొత్తం రాణి కలర్ షిబోరితో వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ కాదండి, ఇది ప్రింట్లో వచ్చింది. మళ్ళా చెప్తున్నాను, ఓకేనా? ఇది వచ్చేసరికి పళ్ళు, దీనికి బ్లౌజ్ కూడా రాలేదు. ఓన్లీ ఈ శారీ వచ్చేసరికి 1200కి ఇస్తానండి, ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తాను. ఓకేనా? 1200కి ఫ్రీ షిప్పింగ్తో ఇస్తానండి. అది షిబోరి అనే అనుకోనే తీసుకోండి. తీసుకున్నాక ఇలా వచ్చిందండి అని మాత్రం అనుకోవద్దు. కానీ క్వాలిటీ కానీ శారీ కానీ సూపర్ అంటే సూపర్. మనకి తిరిగి బ్లౌజులు ఉంటాయి కదండి, రాణి కలర్ బ్లౌజులు వర్క్లో, అది వేసేసుకుంటే సరిపోయిద్దండి. సూపర్ ఉందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. బాగుందండి. చీర కడితే చాలా క్లాసీ ఉంటుంది. నిజంగా నిజంగా చాలా చాలా బాగుంది. క్వాలిటీ చూసారా ఎంత హెవీగా ఉందో, నిజంగా చాలా బాగుందండి. మిస్ చేసుకోవద్దు. ఈ ఐటెం ఇంకా రాదండి, కొంచెమే ఉన్నాయి. అవి కూడా కొంతమంది మిస్ అయిపోయినాయి, నేను ఆర్డర్లు చెప్పలేక అట్లాగా 2 డేస్ నేను లేకపోవడం అందువల్ల కూడా ఆగిపోయినాయి అనుకోవచ్చు. ఇది బ్లౌజు. నేను ఎక్కువేం తేలేదండి, లేవండి అక్కడ. బాగుంది శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా 1850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? చార్జ్. పళ్ళు అయితే దీనికి పెద్ద బోర్డర్ ఇచ్చాడండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. ఇది పెద్ద బోర్డర్, శారీ మొత్తం ఇలాగే నెమళ్ళు వచ్చాయి. శారీ మొత్తం చాలా బాగుంది. కడితే అలా నిలిచి అలా బార్డర్ దగ్గర అలా ఉండిపోయిద్దండి, అంత బాగుంది శారీలో. ఇదిగోండి, ఎక్కడైనా ఒక్క చోట మాత్రం ఇలా ఇలా ఒక్క చోట, ఎక్కడైనా ఒక్క చోట అలా వస్తుంది. ఇది లోపల గ్రీన్ కలర్ బ్లౌజ్ లేండి, అలా కనపడుతుంది మీకు. ఓకే, అంత పర్టికులర్గా గమనిస్తే తప్ప ఇది ఏమీ అంత ఇదిగా కనపడట్లేదు. చెప్తున్నాను కదండి, చూడండి, చూసి తీసుకోండి, మీరు ఆలోచించుకొనే తీసుకోండి. ఓకేనా?
ఉన్నాయి అయితే కంప్లీట్ చేసేస్తానండి ఈసారి మాత్రం కంపల్సరీగా కంప్లీట్ చేసేద్దాం. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. సారీ, అది కాదు, ఇదండి. ఓకేనా? బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు అండి. ఇది కూడా ఆ కాస్ట్లోదేనండి. అయితే మనం ఏం చేద్దాము అంటే దీనికి మార్కింగ్ రాస్తాను, ఎందుకంటే అది మాకు ఫ్రెష్లో ఇచ్చాడండి, ఇదేమో డ్యామేజ్ లెక్కనే ఇచ్చాడు. అదే కొంచెం మార్పు ఉందండి, కాస్ట్ కూడా మార్పుగానే ఇచ్చాడు. నేను కూడా అలాగే పెట్టాలి కదండి.
అక్క,
రాధిక, కొంచెం పెన్ ఇస్తావా?
ఎంత అక్క? ఎన్నంటే ఇది ఒక మీటరు, ఇది ఒక మీటరు, ఇది ఒక మీటరు.
10 5 15, అదొక 10 25.
25.
పెన్ ఇవ్వు రాధిక. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి ఇలా వచ్చిందండి. ఓకేనా? ఈ రేటుకి ఇచ్చేస్తానండి ఇది కూడా. బ్లౌజ్ అండి.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. ఇదిగోండి కనపడుతుంది కదా, అక్కడ నీళ్ళ చుక్కలాగా వచ్చింది చూసారా, అది శారీ మొత్తం కూడా వచ్చిందండి. శారీ మొత్తం కూడా వచ్చింది. అయితే నేను క్లారిటీగా చెప్తున్నాను, మీరు కావాలనుకుంటేనే బుక్ చేసుకోండి. కానీ శారీస్ అయితే బాగున్నాయి, అంత తీసేయాల్సిన అవసరం ఏం లేదు. పెడతా ఇస్తాను. ఇది కూడా 1250కే ఇచ్చేస్తానండి. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్తోనే ఇస్తానండి. ఎందుకు అంటారేమో, తప్పదండి, ఐటము అయిపోవాలి, వాళ్ళకి మనం చెప్పేసేయాలండి. ఇంకా ఐటెం గురించి ఇచ్చేసేసామనుకోండి అయిపోయింది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. కాకపోతే దీనికి పైన ఫ్రంట్ దగ్గర వచ్చిందండి. పైన మన బార్డర్ ఉంది కదా, అదిగోండి అలా అలా వచ్చింది పైన దగ్గర, పై దగ్గర. శారీ మొత్తం కూడా ఓకే అండి, బాగుంది. అక్కడ ఒక్క చోటే వచ్చిందండి. ఓకేనా? అక్కడ బార్డర్లోనే వచ్చింది, విడిగా ఎక్కడా రాలేదు. ఈ కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్తోనే ఇస్తాను. ఓకేనా? తీసేదాన్ని పోయిన వరకు పోతాయిలే, కొరవాళ్ళకి ఇచ్చేస్తాను.
అక్క ఏమి ఇవ్వాలి? బోటు ముక్క అంటే ఏంది?
ఇది లంగావని, లంగావని.
పాలిస్టరా?
పాలిస్టర్ కానీ పట్టు ముక్క కానీ ఉంటుంది.
అమ్మ శారీ మొత్తం కూడా రాణి కలర్ ఇలా బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా బ్లూ కలర్తో డిజైన్ వస్తుంది, రాధాకృష్ణుడు.